Hi friends, good good afternoon. అన్నగారి పేరు the Satish Madire. అన్నది మనలాంటి వీడియోస్ తీస్తుంటాడు. ప్రతి సంత ఎద్దుల సంత వీడియోస్ దర్శకనిధి ఛానల్ అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. మీకు వీడియో అన్న అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Okay, bye friends. Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది సర్దార్నగర్ క్యాటల్ మార్కెట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఎవరన్నా మనది? కౌకుంట్ల. ఏం రేట్ చెప్పినావు జతకి? చెప్తున్నాడు. ఇవన్నీ మనమేనా? ఎవరు మనది?
ఆర్కతల.
ఆర్కతాల. మండలేది?
నాపేట మండలం.
నవపేట మండలం. ఈ మూడు మనమేనా?
మన
ఏం రేట్ చెప్పినావు జతకి? ఓ జతకి ఏం రేట్ చెప్పినావు?
జతకు ఒకటి యాభై.
ఒక లక్ష యాభై వేలు. ఈ సింగిల్ ఇది ఒకదానికి ఏం రేట్?
ఒక ఏదైతే ఇది ఒకటే ఎనభై.
ఇది ఇది ఎనభై వేలు. మీ పేరు?
నర్సింహ.
నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు, నంబర్ లేదు.
నంబర్ లేదు. పెద్ద ఆయన ఏం రేట్ చెప్పినావు?
అన్న ఏ ఊరు మనది? ఏ ఊరు?
మూడు గంటలకల్లా వస్తాం.
సైట్లాపూర్. మండలేది?
మోమిన్పేట్.
మోబీపేట. ఏం రేట్ చెప్పినావు అన్న జతకి? ఈ జత ఒక లక్ష ఇరవై వేలు.
ఒకటి ఇరవై చెప్పినాం.
ఇదొకటి
పోసుకరా.
ఇది అరవై.
అరవై వేలు. మీ పేరన్నా?
అశోక్.
అశోక్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
Double nine one two five four double zero four four three seven.
Double nine one two five two double zero four double zero three seven. అడుగుతున్నారా ఈ జత ఎవరైనా?
ఎవరు అడగలేరు.
ఇంకెవరు అడుగుతలేరు. ఇప్పుడేనా మొదలు? అన్నా ఏ ఊరు మనది?
ఎట్లా లేడన్న
హెడ్లైన్ లేడు. ఏం రేట్ చెప్పారు జతకి?
చెప్పేసి నాకు తెలియదు రేట్.
అన్న లేడు, కట్టేస్తారు పోతారు. పెద్ద ఆయన ఎవరు?
వికారాబాద్.
వికారాబాదు. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఏది?
ఇవి
ఇవి లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు. ఎవరు మనది? వికారాబాదు, చిట్టెంపల్లి.
చిట్టెంపల్లి.
మీ పేరు అన్న?
గొర్రెమియా గొర్రెమియా గొర్రెమియా
గొరేమియా. ఫోన్ నెంబర్ ఉందా?
మున్నూరు.
చెప్పు.
Nine five one five double eight zero one five nine nine
Nine five one five double eight zero one five nine. ఇదొకటేం చెప్పినావు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు. అన్నా ఎవరు మనది? ఎవరు అన్నా? ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా? లేదు.
నేను లాస్ట్ నాటి పోయి పోయి
ఏ ఛానల్ ఇది? ఏ ఛానల్?
అన్నా ఏ ఊరు మనది? అన్నా మేడిపూల్ కారు. ఏం ఏం రేట్ చెప్పినావు అన్న జతకి? అన్నా జతకి ఏం రేట్ చెప్పినావు?
అమ్మిని ఐదు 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 అట్లా చెప్పు.
పోయినా? Okay okay.
చేసి ఫోన్లో పెడతాను.
మన పెద్దాయన ఏం రేట్ చెప్పిన జతకి?
మన జతగా ఒకటి యాభై చెప్పిన.
ఒక లక్ష యాభై వేలు. ఎవరు మనది?
మాది పూర్వ మండలం మిర్జాపూర్.
మిర్జాపూర్. మీ పేరు?
MD Maqbool. MD Maqbool.
MD Maqbool. Phone number ఉందా?
Phone number లేదు.
నెంబర్ లేదు. ఠీక్ హై. రేట్లు ఎందుకు చెప్తలేరా ఏమో మళ్ళా. ఎవరు పెద్దాయన? ఎవరు?
జడ్చర్ల.
జడ్చర్ల. ఏం రేట్ చెప్పినావు జతకి?
లక్ష అరవై ఐదు.
లక్ష అరవై వేలు. మీ పేరు?
కేశవ్. కేశవ్.
కేశవులు. ఫోన్ నెంబర్ ఉందా?
మాకు లేదు.
అవి చెప్పు నంబర్ చెప్ది. Double nine five one zero nine three four seven four. ఇవి మనమేనా జత? ఇవేం రేట్ చెప్పిన?
లక్ష పది చెప్పిన, నలభై ఐదు చెప్పిన.
ఇవి లక్ష పదివేలు, ఇది నలభై ఐదు.
అది నలభై ఐదు.
కట్టేస్తారు పోతారు, ఎక్కడ పోతారు. ఎవరన్నా మనది? ఎవరు? కంకోల్. కంకోల్
కంకల్ కంకల్ లాల్పాడు తెలుసా?
తెలుసు.
దాని ఇంకా జర ముందరకు.
Okay okay. మీ పేరు? మీ పేరు మీ పేరు మీ పేరు? అవును, జిల్లాల గౌస్. ఏం రేట్ చెప్పినావునా?
ఎద్దులక ఒకటి ముప్పై చెప్పు.
ఒక లక్ష ముప్పై వేలు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five double nine four zero eight seven three.
Double nine five double nine four zero eight seven three. పళ్ళు మొత్తమైనా?
దీని జత
ఎవరన్నా మనది? తిమ్మాయిపేట. ఏం రేట్ చెప్పినావు జతకి? అన్న ఏం రేట్ చెప్పినావు? ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు? భాస్కర్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine seven zero
Nine seven zero five six five two eight double four.
two eight double
ఎవరన్నా మన?
మద్దూర్.
మద్దూరు. మద్దూరు పక్కల ఎవరు?
కొమ్మూరు.
కొమ్మూరు. ఏం రేట్ చెప్పినావు?
లక్ష పది చెప్పిన.
లక్ష పదివేలు. మీ పేరు?
జనార్దన్.
జనార్దన్. ఫోన్ నెంబర్ చెప్పండి.
నాకు నోటే లేదు, కొట్టుకుంటావా?
నీ ఫోన్లో కొట్టుకోరా. చెప్పు నంబర్.
తొంభై ఐదు చెప్తే తొంభై తొంభై ఏమని లాస్ట్కి.
Eight three seven four one five zero one three eight.
Seven four one five zero one three eight.
దగ్గర లేదు. డెబ్బై అన్నారా? డెబ్బై అన్నా నాకు. తొంభై మూడు ఏమంటే లాస్ట్కు.
వాళ్ళు ఎంత కడుగుతున్నారు?
ఏ రావు, ఎనభై ఐదు కడుతున్నారు ఆల్రెడీ. ఎనభై ఐదుకి అడిగి దీని లేకుంటే దాని ఎందుకు ఇస్తుంది?
ఎవరన్నా మనది?
రాజపూరానా?
మిట్టకోడు మిట్టకోడు
మిట్టకొడూరు.
మిట్టకోడూరు. మీ పేరు?
అంజలే.
అందులే
అంజలయ్య. ఫోన్ నెంబర్ ఉందా?
అవును, nine eight four eight six double five three five one.
చెప్పండి. Nine eight four eight six double five three five one. ఏం రేట్ చెప్పినావు?
లక్ష చెప్పినామా ఇక?
లక్ష. అడుగుతున్నారా ఎవరైనా?
వీళ్ళకు ఫోన్లు పెడతారు, ఏం కాదు.
ఎనభై ఐదు కాడికి అయితే ఇయ్యలే.
ఎనభై ఐదుకి అడిగితే ఇవ్వలే. ఫైనల్ రేట్ ఇచ్చేది మరి?
నీకు చెప్తున్నా లక్ష అయితే లక్ష.
తొంభై ఐదు అయితే ఇస్తాం అనుకున్నాం ఫైవ్ రేట్.
లాస్ట్ తొంభై ఐదు వేలు అయితే ఇస్తారు. ఏ ఊరు మనది? వికారాబాద్.
దేని గురించి?
వికారాబాదా? ఏం రేట్ చెప్పినావు?
ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు. మీ పేరు అన్న?
లక్ష్మీకాంత్ రెడ్డి. లక్ష్మీకాంత్ రెడ్డి. ఎందుకు పెడతారు?
లక్ష్మీకాంత్ రెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏం అవసరం లేదు, యూట్యూబ్లో ఎందుకు పెడతారు మీరు?
అంతే అంటావా?
అవసరం లేదు.
ఏదైనా ఎవరు?
వికారాబాద్.
వికారాబాదు. ఏం రేట్ చెప్పినావు జతకి?
జతకు లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు. మీ పేరు?
అంటే
అంజయ్య. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
nine seven zero
Nine seven zero two.
nine seven zero one three nine double zero nine.
కొద్దిగా స్లో చెప్పండి.
అది గుంజుతుంది, నువ్వు మెల్లగా చెప్తే అది nine seven zero one three nine double zero nine three.
Okay. ఈ జత ఏం రేట్ చెప్పినావు?
జత అరవై ఐదు చెప్పింది.
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు చెప్పింది.